सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो।
తీసుకునే పరికరాలు మన దగ్గర లేక నిందితుల్ని అడిగి ఇది ఏం మందు, ఇది ఏం డ్రగ్ అని నిందితుల్ని అడిగి తెలుసుకునే దుస్థితి మనది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా NCB, narcotic control bureau అనే ఒక సంస్థను స్థాపించి దానివల్ల కూడా అరికట్టవచ్చు అని వారు ఎంతో కృషి చేస్తే తెలుసుకుంటే ఏం తెలిసిందంటే మాకు సిబ్బంది లేరు, మేమేం చేయలేకపోతున్నాం. పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ అహర్నిశలు కష్టపడుతున్నా పూర్తిగా అరికట్టలేకపోతున్నారు. ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రత్యేక బలగాలను దింపి పోలీస్ శాఖ కూడా, ఎక్సైజ్ శాఖ కూడా అదనపు బలగాలను వారికి కూడా అదనపు అధికారాలు ఇచ్చి దీని మీద ఖచ్చితంగా మరి ఎవరైనా కానీ ఖచ్చితంగా రైడ్ చేసి పట్టుకున్నప్పుడు తప్పనిసరి ఈ మహమ్మారిని అరికట్టడం సాధ్యమవుతుంది. ఆక్టోపస్ లాంటి ఈ మహమ్మారి వలలో చిక్కి చాలామంది యువత నిర్వీర్యమైపోతున్నారు. నైజీరియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా లాంటి దేశాల నుండి మన దేశానికి అక్రమంగా దేశ సరిహద్దుల నుండి ఈ డ్రగ్స్ ప్రవేశించి తొలుత యువతనే టార్గెట్ చేసి వారికి ఉచితంగా ఈ డ్రగ్స్ అలవాటు చేస్తారు. ఉచితంగా ఇచ్చేసరికి ఏందో మంచిగా ఉంటుంది కదా అని వాడుతూ ఉంటారు. తాగేసరికి ఏంటంటే వారు అలవాటు పడ్డాక వానికి డబ్బులు తీసుకుంటూ వాని ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేస్తూ ఇలా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరిజువానా అనే ఒక డ్రగ్ సినిమా యాక్టర్లకు అలవాటు ఎందుకైందంటే వారు ఏం చెప్తారంటే మరిజువానా వాడితే ముఖం ప్రకాశవంతంగా వెలిగిపోతుంది, మీరు ఇంకా అందంగా కనబడతారనే ఒక అపోహతో సినిమా యాక్టర్లు కూడా దీనికి బానిస కావడం జరిగింది. ఇలాంటి డ్రగ్స్ విషయంలో ప్రతి ఒక్కరూ, సామాజిక బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకించి ఎక్కడ ఇలాంటి మహమ్మారి జాడలు పొడచూపినా పోలీసు వారికి, ఎక్సైజ్ వారికి తెలియపరిచినట్టుంటే తప్పనిసరి వారు పట్టుకుంటారు. ఇంకా ముఖ్యంగా CID, CISF, immigration, railway రక్షక దళం, కస్టమ్స్ వీరందరూ జతకట్టి ఈ మహమ్మారి విషయంలో ఉమ్మడి పోరుకు సిద్ధపడినట్టుంటే, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా ఉమ్మడి పోరుతో దీని మీద దాడి చేసినట్టుంటే తప్పనిసరిగా దీన్ని అరికట్టడం అసాధ్యం కాదు. ఎయిడ్స్, పోలియో లాంటి వ్యాధులకు ఎంత చక్కటి ప్రచారం ఇచ్చిండ్రో అలాంటి ప్రచారాన్ని దీన్ని కూడా వాడినట్టుంటే తప్పనిసరి దీన్ని అరికట్టడం అసాధ్యం కాదు. దీనికి అలవాటు పడిన వారు కూడా మానడం అసాధ్యమే అనిపిస్తుంది, కానీ అసాధ్యం కానే కాదు. వారు దృఢ నిశ్చయంతో కొన్ని వ్యాపకాలను పెట్టుకున్నట్టుంటే దీన్ని కూడా మానవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇట్టి మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా జరుగుతుంది. ఎక్కడ చెక్ పోస్టులు పెట్టి ఎక్కడ చేస్తున్నప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ట్రాన్స్పోర్టేషన్లో ఎక్కడో కింద పెట్టేసి, ఏదో బ్యాగ్లో పెట్టేసి, ట్రైన్స్లో కానీ, ఎయిర్లైన్ ద్వారా కానీ, బై రోడ్ కానీ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతున్న టూ వీలర్ మీద కూడా మనం డైలీ న్యూస్లో చూస్తూ ఉన్నాము. కానీ మరి డెవలపింగ్ కంట్రీ, మన కంట్రీ డెవలప్ కావాలి, యంగ్ జనరేషన్స్, రాబోయే భావి భారత పౌరులు, అవి మీ మీదే ఆధారపడి దేశ భవిష్యత్తు, రాబోయే జనరేషన్ మేము ఉన్నాము, మా జనరేషన్ అయిపోవచ్చుంది, నెక్స్ట్ జనరేషన్ మీరే, మీలో నుంచే ఒక ఇంపార్టెంట్ లీడర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు. బిగ్ పొజిషన్లో పోవడానికి మీ ఫ్యామిలీస్ చాలా డెవలప్మెంట్ కావడానికి ఉన్నటువంటి ఆ ఎడ్యుకేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ ఏజ్లో, ఆ ఏజ్లో ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ తీసుకోవడం వల్ల మరి మనీ వేస్ట్, హెల్త్ పరంగా వేస్ట్, ఫ్యామిలీ మొత్తం కూడా నాశనం అయిపోతుంది. అంటే నాశనం అంటే వాళ్ళ పిల్లవాడిని చదివించాలని పంపించిన తర్వాత ఏదో ఇటువంటి అలవాట్లు పడిన తర్వాత వాళ్ళు ఎంతో ఆశతో మా పిల్లవాడు ఏదో ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలో, ఒక మంచి ఉద్యోగం పొందాలి, మంచి పొజిషన్లో సొసైటీ రావాలని ఆశయంతో పిల్లలు చదివిస్తూ ఉంటారు ఎవరైనా పేరెంట్స్. ఆ పేరెంట్స్ ఆశలు వమ్ము చేయడం అనేది చాలా ఘోరం. మరి ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఇప్పుడు యాక్చువల్గా వాడటం వల్ల ఏం జరుగుతుంది, స్మోకింగ్ అన్నారు. స్మోకింగ్ అనేది మనకి దాని మీద రాసి ఉంటుంది, it is injurious to our health అని చెప్పి.